రేషన్ ప్రజల పరేషాన్. YS Jagan ఉండుంటే ఇలా ఉండేనా? రోడ్డు మీద ఐదారు పది రూపాయల నోట్లు వెదజల్లి అవి తీసుకోమని చెప్పి ఈలోపు మన పర్సు కొట్టేసే సీన్లు ప్రజలకు తెలుసు. ఇప్పుడు ఇదే పరిస్థితి రాజకీయాల్లో కూడా స్పష్టంగా కనిపిస్తోంది. అయితే రాజకీయాల్లో జరిగే ఈ మోసానికి రాష్ట్రం మొత్తం బలైపోతోంది. నిన్నటి వరకు ప్రతి నెలా మొదటి వారం వీధి చివరకు వచ్చే రేషన్ వ్యాన్ రాలేదు. కష్టాలు మాత్రం వచ్చాయి. రేషన్ డోర్ డెలివరీని రద్దు చేయడంతో పేదలు, వృద్ధులు, వికలాంగులు సైతం సంచులు పట్టుకుని రేషన్ డిపోల వద్దకు వెళ్లాల్సి వచ్చింది. ఓవైపు ఎండ, ఇంకోవైపు చినుకులు అయినా బియ్యం గింజల కోసం యాతన తప్పలేదు. గిరిజన ప్రాంతాల్లో వాగులు, వంకలు, గుట్టలు దాటుకుంటూ వృద్ధులు అవస్థలు పడ్డారు. తెల్లారే ప్రజలు కార్డులు, సంచులతో రేషన్ డిపో వద్ద బారులు తీరితే తీరిగ్గా వచ్చిన డీలర్ బియ్యం ఇచ్చారు. వాటిని నెత్తినబెట్టుకుని బురదలో గట్లు పుట్టలు దాటుకుని ఇళ్లకు చేరారు. YS Jagan ఉండగా ఈ కష్టాలు లేవు కదా, ఇప్పుడే ఎందుకు ఇలా అని వారి సందేహాలకు సమాధానం లేకపోయింది. అనంతపురం జిల్లాలో బియ్యం కోసం ఆశగా లైన్లో నిలబడిన డెబ్బై ఏళ్ల లక్ష్మీదేవి ఊపిరి ఆగిపోయింది. పోయిన ఆ ప్రాణానికి ఎవరిది బాధ్యత? రానున్న వానాకాలం గొడుగులతో ఊళ్లు దాటాలి, బియ్యం మోయాలి. ఈ కష్టాలు తలుచుకుంటే గుండె బరువెక్కిపోతుంది. పేదలంటే ఇంత కక్ష ఎందుకు? లేనివాళ్లకు ఇంత శిక్ష ఎందుకు? నువ్వు, నీ కొడుకు లోకేష్, పవన్ ఒక్కో హెలికాప్టర్లో తిరగడానికి డబ్బులున్నాయి. పేదల ఇంటికి బియ్యం గింజలు పంపే వ్యాన్లకు బడ్జెట్ లేదా? పాలకుడు నిర్దయుడైతే ప్రజల పరిస్థితి ఎంత దారుణంగా మారుతుందో బాబు పాలన ఒక ప్రత్యక్ష ఉదాహరణ.